మాతృక టీవీ, నేను సుమన్. మనకి ప్రపంచాన్ని వణికించినటువంటి AIDS మహమ్మారి అతి కొద్ది కాలంలోనే భారతదేశంలో వ్యాపించి ఇవాళ భారతదేశంలో అతి స్పీడ్గా వ్యాప్తి చెందుతున్న వ్యాధి కింద పరిగణలోకి తీసుకునే పరిస్థితికి వచ్చింది. అలాగే 1, 2 అనుకున్నటువంటి AIDS బాధితుల సంఖ్య తాజాగా మన భారతదేశంలో లక్షల్లో చేరింది. సో దీనిని నిర్మూలించాలని ప్రపంచవ్యాప్తంగా మరీ ముఖ్యంగా భారతదేశంలో HIV AIDS నిర్మూలన కోసం డిసెంబర్ 1వ తారీఖును AIDS నిర్మూలన దినోత్సవంగా ప్రపంచంతో పాటు భారతదేశం కూడా నిర్వహించుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో పేరుగాంచినటువంటి ఎంజిఎం హాస్పిటల్లో సుమారుగా వృత్తిరీత్యా 32 సంవత్సరాల కాలాల పాటుగా సుఖ వ్యాధుల పట్ల అలాగే ముఖ్యంగా HIV AIDS నిర్మూలన కోసం తన కృషి చేస్తూ ఇటీవల కాలంలో 2008 నుండి ఇప్పటి వరకు నేటి వరకు కూడా ఎంజిఎం కేంద్రంగా సేవలు అందిస్తూ HIV AIDS నిర్మూలన కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి డాక్టర్ కీర్తి సతీష్ కుమార్ గారు మనకి మాతృక టీవీలో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ HIV AIDS ఏ విధంగా నిర్మూలన కోసం చర్యలు తీసుకుంటున్నారో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనకి స్టూడియోకు వచ్చినటువంటి కీర్తి సతీష్ కుమార్ సార్కి స్వాగతం పలుకుతూ నమస్కారం సార్.
నమస్కారం అండి. మాతృక టీవీకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను మొట్టమొదటిసారిగా.
మీరు ఎంజిఎంలో అలాగే ఎంజిఎంకు రాకముందు కూడా ఇవి HIV AIDS నిర్మూలన కోసం అనేక కార్యక్రమాలు చేస్తారు. ఒకటి రెండు అని చెప్పడానికి లేదు, వేలల్లో ఉన్నాయి.
అవునండి, అవునండి
సో మీరు ఎక్కడ ఏ స్టడీ చేశారు? ఈ HIV AIDS నిర్మూలన మీద పనిచేయాలనే ఆసక్తి ఎందుకు వచ్చింది?
సార్. నేను కీర్తి సతీష్ కుమార్గా పుట్టినటువంటి నేను మహబూబాబాద్ గ్రామంలో ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో కీర్తి స్వామి, కీర్తి భారతలక్ష్మి యొక్క దంపతులకు ఏకైక పుత్రుడిగా నేను జన్మించాను సార్. నా బాల్యం అంతా కూడా మహబూబాబాద్లో జరిగింది. ఇంటర్మీడియట్ విద్య వరకు మహబూబాబాద్లో, డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి కాకతీయ యూనివర్సిటీలో, నా ఎంఫిల్ కానివ్వండి, పిహెచ్డి కానివ్వండి ఉస్మానియా యూనివర్సిటీలో నేను పూర్తి చేసుకున్నాను సార్. గత 32 సంవత్సరాలుగా ఈ HIV ఫీల్డ్లో నేను ఒక HIV కార్యకర్తలాగా నేను పనిచేస్తూ వచ్చాను సార్. ఇప్పటికీ ఈ రోజు నాటికి నేను కనుక చెప్పగలిగితే దాదాపు 30,000కు పైగా ఎన్నో కార్యక్రమాలలో పాల్గొన్నాను. మన భారతదేశంలో ఉండేటువంటి బ్యూరోక్రటిక్గా ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్లను నేను ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ను ఈ రోజు వరకు కూడా ఉపయోగించుకుంటూ ప్రతి డిపార్ట్మెంట్లో ఈ యొక్క అవగాహనను చేస్తూ వస్తున్నాను సార్. ప్రస్తుతం మాత్రం 2008 నుంచి నవంబర్ 1లో నేను ఇక్కడ సుఖరోగాల విభాగంలో ఎంజిఎం హాస్పిటల్లో చేరడం జరిగింది సార్. గత 17 సంవత్సరాలుగా ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వర్క్ చేస్తున్న సందర్భంలో నాకు 50 అవార్డులు వచ్చాయి సార్ ఈ యొక్క HIV ఫీల్డ్లో పనిచేస్తున్నందుకు గాను. అలాగే నా PhD completion of అయిపోయిన తర్వాత కూడా 25 సంవత్సరాల కృషికి గాను కాలిఫోర్నియా యూనివర్సిటీ వారు నాకు గౌరవ డాక్టరేట్ కూడా ఈ యొక్క HIV ఫీల్డ్లో చేసిన కృషికి గుర్తించి ఇచ్చారు సార్.
ఓకే, అయితే ఈరోజు డిసెంబర్ 1 తారీఖు HIV AIDS నిర్మూలన దినోత్సవం కాబట్టి HIV human immunodeficiency virus దీని ఎందుకు వ్యాప్తి చెందుతుంది?
సార్
ఇది ప్రధానంగా వరంగల్ పరిసర ప్రాంతాల్లో అంటే జిల్లాలలో Karimnagar కానీ వరంగల్, ఖమ్మం ఇలాంటి జిల్లాలలో దీని ప్రభావం ఎంత మేరకు ఉందండి?
sir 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 తప్పకుండా సార్. దీని గురించి పూర్తిగా చెప్పాలంటే మనం దీని పుట్టుక ఎక్కడి నుంచి ఆవిర్భవించింది అనేది కూడా మన ప్రతి ఒక్క కార్యకర్తకు కానివ్వండి, మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా తెలవాలి సార్.
అవును.
ఇది 1981లో లాస్ ఏంజల్స్లో ఒక 40 మంది స్వలింగ సంపర్కుల మధ్య ఏర్పడినటువంటి ఒక వైరస్గా దీన్ని అప్పుడు గుర్తించడం జరిగింది సార్. తర్వాత 85 నుంచి ప్రపంచ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు దీన్ని గుర్తించి మన భారతదేశంలో నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసి అప్పటి నుంచి డిసెంబర్ 1ను ప్రపంచ ఎయిడ్స్ దినంగా నామకరణం చేస్తూ ఈరోజు భారతదేశమే కాకుండా ప్రపంచ అన్ని దేశాలలో కూడా ఈ డిసెంబర్ 1ను ఎయిడ్స్ దినంగా మనం కార్యక్రమాలు విజయవంతంగా పబ్లిక్ మీటింగ్ల ద్వారా ప్రచారం చేయడం అనేది జరుగుతుంది సార్. అయితే 81లో ఎప్పుడైతే లాస్ ఏంజల్స్లో బయటపడ్డటువంటి ఈ యొక్క HIV 1986లో మన మద్రాసులో మొట్టమొదటిగా మన భారతదేశంలో ఒక ఫిమేల్ సెక్స్ వర్కర్లలో ఇది బయటపడ్డది సార్. తర్వాత 1987 మన హైదరాబాద్లో కూడా ఒక ఫిమేల్ సెక్స్ వర్కర్ల ద్వారా బయటపడడంతో దీన్ని ఒక కమ్యూనిటీ బేస్డ్గా అంటే స్వలింగ సంపర్కుల మధ్య కానివ్వండి, తర్వాత FSW అంటే ఫిమేల్ సెక్స్ వర్కర్స్ అంటాం సార్. ఇందులో కమర్షియల్ సెక్స్ వర్కర్స్ కూడా ఉంటారు. వీళ్ళతోటే ఎక్కువగా ఈ వ్యాప్తి HIV జరుగుతుందని వాళ్ళను ఒక స్టిగ్మాగా, డిస్క్రిమినేషన్గా గురి చేస్తూ ఆ పాపులేషన్ నుంచి ఈ జనరల్ పాపులేషన్కి HIV సోకకూడదు అని ప్రచారం చేస్తూ పులిరాజాకు ఎయిడ్స్ వస్తుందా, తర్వాత మన ఎవరికైనా AIDS వస్తుందనే ఒక గొప్పనైనటువంటి కొటేషన్ల ద్వారా 92 నుంచి కూడా నాకు ఇప్పటి వరకు ప్రచార మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్కరికి అందిస్తుంది సార్.
అవును. సో మన జిల్లాల వ్యాప్తంగా మనం ఎంజిఎంలో పరిస్థితి ఎలా ఉందండి?
సార్, మీరు అన్నట్టుగా భారతదేశాన్ని కనుక తీసుకున్నట్టయితే 92 నాటికి ఒక 18 లక్షల ఉన్నటువంటి జనం తర్వాత పోతూ పోతూ ఎక్కువగా 50 లక్షల వరకు పెరిగింది సార్. 50 లక్షల నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశ సినారియోలో 25 లక్షల మంది పాపులేషన్ హెచ్ఐవితో జీవిస్తున్నారు సార్. మన భారతదేశం నుంచి కాకుండా మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ చూసుకుంటే తెలంగాణ 5వ స్థానంలో ఉంది సార్. ఈరోజు 1,50,000 మంది మనకు తెలంగాణ AIDS కంట్రోల్ సొసైటీ నిర్వహించినటువంటి సర్వేలో 1,50,000 మంది హెచ్ఐవి బాధితులు నివసిస్తున్నారు. మన వరంగల్లో దాదాపు 15,000 మంది మన వరంగల్లో ఉన్నారు. మనకంటే ముందులో కరీంనగర్ ఉన్నారు, అంతకంటే ముందులో హైదరాబాద్ మొదటి స్థానంలో ఉంది సార్.
ఇప్పుడు పేషెంట్లలో అంటే హెచ్ఐవి సోకిన పేషెంట్లు ఎంజిఎంకు వచ్చిన వాళ్ళని మీరు ప్రత్యక్షంగా కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం చూడడం జరుగుతుంది.
అవును సార్.
సో వీరికి హెచ్ఐవి AIDS వచ్చింది అని, సోకింది అని ఎన్ని సంవత్సరాల తెలిసే అవకాశం ఉంటుంది?
ఓకే. ప్రధానంగా సార్, హెచ్ఐవి సోకటం అనేది ఒక హెచ్ఐవి వ్యక్తితో కలిసిన తర్వాత అది ఒక సంవత్సరంలో కావచ్చు, 5 సంవత్సరాలు పట్టచ్చు, 10 సంవత్సరాలు పట్టచ్చు సార్. ఎందుకంటే అతని యొక్క ఇమ్యూనిటీ బేస్ చేసుకొనే ఆ వైరస్ అనేది ప్రబలడం, ఆ వ్యక్తిలో ఎక్కువ వృద్ధి చెందే అవకాశం ఉంటుంది సార్. కాబట్టి బేస్ ఆన్ అవతల వ్యక్తి యొక్క ఇమ్యూనిటీ పవర్ని మనం ఖచ్చితంగా నిర్ధారణ చేస్తాము. ఒకవేళ హెచ్ఐవి సోకిందని మనకు తెలవాలి అంటే ప్రధానంగా ఒక 4 రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ త్వరగా మనం దాన్ని తెచ్చుకోవడం జరుగుతుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో 10% వెయిట్ లాస్ అవుతుంది సార్ ఒక నెలలో. తర్వాత వాంతులు, విరోచనాలు అవుతాయి, జ్వరము ఎప్పటికీ ఉంటుంది. ఈ 4 ప్రధానమైన లక్షణాలు కనుక మనం కనబడితే తప్పకుండా హెచ్ఐవి పరీక్ష చేయాలి సార్. హెచ్ఐవి పరీక్ష చేస్తే పాజిటివ్ వచ్చిందనుకోండి, అక్కడి నుంచి మేము ART centre sir. ART centre అంటే యాంటీ రిట్రోవైరల్ థెరపీ అనే ఒక డ్రగ్గు, ఆ మందు ద్వారా ఇతనిలో వ్యాధిని నిర్మూలన చేయడానికి, కంట్రోల్ పెట్టడానికి ఈ యొక్క సంస్థలు నేడు మన తెలంగాణలో 22 ప్రదేశాలలో ఉంది సార్. అందులో మన ఎంజిఎం హాస్పిటల్లో 2006లో దీన్ని స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు 15,000 మందికి మనం ట్రీట్మెంట్ అందిస్తున్నాం సార్ నిత్యం. వారంతా కూడా చక్కని జీవన విధానంలో వాళ్ళు ఉంటూ ఈ ఎదుటి వ్యక్తులకు అంటే జనరల్ పాపులేషన్కి అందించకుండా చూడడమే మా యొక్క సంస్థ యొక్క లక్ష్యం సార్.
సో ఇది ఇంతకు ముందులా ఇది హెచ్ఐవి AIDS సోకిందంటే చనిపోతారు, మందు లేని వ్యాధిగా ఇది ఉంది.
ఎస్ సార్, అవును సార్.
అంటే ప్రస్తుత పరిస్థితులలో ఈ 2024లో ఈ HIV ఎయిడ్స్కి మందు ఉందని భావించవచ్చు.
సార్ ఉంది సార్, సార్ ఖచ్చితంగా ఉంది సార్. 2006లో ప్రారంభించక ముందు ఏఆర్టీ డ్రగ్ అనేది లేదు సార్. కేవలం వాళ్ళు ఆ నివారణ చర్యలో భాగంగా కండోమ్ వాడి ఇతరులకు సంక్రమించే మార్గాన్ని కట్ చేయాలన్న ఉద్దేశంతో కండోమ్ వాడే విధానాన్ని ప్రోత్సహించేవారు. కానీ 2006 తర్వాత మనకి ఎంజిఎంలో ప్రధానంగా 3 సెంటర్లలో, తెలంగాణలో వరంగల్, తర్వాత గుంటూరు, తర్వాత వైజాగ్ అండ్ హైదరాబాదులో ఈ 4 ప్రాంతాల్లో మొట్టమొదటిగా 2006లో స్టార్ట్ అయినటువంటి ఏఆర్టీ సెంటర్లు నేడు 22 సెంటర్లుగా వచ్చి వారిని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది సార్.
ఓకే, ఇలా మన వరంగల్ జిల్లాలో, హైదరాబాద్ లాంటి ఇటువంటి నగరాలలో ఇంకా యువతకి ముఖ్యంగా అంటే ఈ HIV AIDS సోకిన బారిలో వాళ్ళ యొక్క సగటు జీవితం చూసినట్టయితే 20 సంవత్సరాల వారికి నుంచి 20 సంవత్సరాల వారికి అత్యధికంగా సోకినట్టుగా మనకు గణాంకాలు ఉన్నాయి.
సార్ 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 అవును, గణాంకాలు ఉన్నాయి సార్. వాస్తవమే సార్. ఎందుకంటే యూత్ అనే పిల్లలు వాళ్ళకు ఏం చేస్తున్నాము అనేది తెలియకుండా వాళ్ళు అన్ప్రొటెక్టెడ్ సెక్స్లోకి వెళ్ళిపోతున్నారు. Now present మనకు ఒకప్పుడు ఈ సెల్ ఫోన్లు అనేటివి లేవు సార్. ఎప్పుడైనా గతంలో మనము ఒక బ్లూ ఫిలిం చూడాలి అంటే మనకు ఒక టీవీ అవసరం ఉండేది, ఒక క్యాసెట్ అవసరం ఉండేది, ఒక డివిఆర్ ప్లేయర్ అనేది కావాల్సి ఉండే. కానీ ఈరోజు మనకు సెల్ ఫోన్లు వచ్చి ప్రతిదీ మనకు నిత్యం అశ్లీలమైనటువంటి వ్యవస్థ చూసుకోవడానికి చాలా ప్రోన్ ఆడియో కానివ్వండి, వీడియోలు కానివ్వండి మనకు అందుబాటులో ఉన్నాయి. దీన్ని యువత 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలలో ఉన్నటువంటి పిల్లల్లో మనకి ఏమవుతుందంటే బయాలజికల్గా వాళ్ళలో మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులకు జరుగుతున్నటువంటి ప్రక్రియల్లో వాళ్ళకు సెక్సువల్ యాక్టివిటీలకు వెళ్ళాలనే ఒక ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది కాబట్టి అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందులో ఈ మధ్య లవ్లు అనేటివి చాలా ఏర్పడుతున్నాయి. అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయడానికి అవకాశాలు కలిగించుకొని వాళ్ళు ఈ వ్యవస్థలోకి వస్తున్నారు. యువత అలాంటి పరిస్థితులకు వెళ్ళొద్దనేది మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఈరోజు. ఎందుకంటే HIV ఎవరికైనా సోకే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని మేము మా యొక్క తెలంగాణ AIDS కంట్రోల్ సంస్థ ద్వారా ప్రతినిత్యం మేము బ్రోచర్ల ద్వారా సార్ ఇలా చూడండి, ఈ రోజు నుంచి మేము గడప గడపకి ఈ యొక్క పోస్టర్ని మేము ప్రతినిత్యం గత 1 ఇయర్ నుంచి మా సంస్థ తెలంగాణ AIDS కంట్రోల్ సొసైటీ మా డైరెక్టర్ గారు హైమావతి మేడం గారు, ఐఏఎస్ గారు, వారి యొక్క సూచనల మేరకు ప్రతి గ్రామానికి, ప్రతి గడపకి, ప్రతి వ్యక్తికి ఈ పోస్టర్ చేరుతుంది సార్. దీంట్లో పూర్తి సమాచారం ఉంటుంది. ఎవరు ఎలా ఎయిడ్స్ వ్యాధికి గురవుతున్నారు, వారు ఎలా ఉండాలి, గురి కాకుండా తీసుకోవాల్సిన చర్యలేంటి, గురైన తర్వాత తీసుకోవాల్సిన చర్యలేంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కన్సల్ట్ కావాలి, ఎక్కడ మందులు వాడితే మన జీవితం కొనసాగుతుంది, ముందు ముందు మనం మంచి ఆరోగ్యంతో ఉంటామన్న గొప్పనైన నిర్ణయం తీసుకొని ఈ సంస్థ ద్వారా మేము ప్రతి గడప గడపకి పోస్టర్ను అందిస్తున్నాం సార్ ఈరోజు.
ఓకే, ఈ HIV AIDS అనేది, HIV అనే వైరస్ సెక్స్ పరంగా కాకుండా ఇంకా ఏ ఏ సందర్భాల్లో సోకే ప్రమాదం ఉంటుంది?
సార్ వెరీ గుడ్ సార్, మంచి ప్రశ్న వేశారు సార్. కామన్గా అందరికీ సెక్స్ చేస్తేనే HIV సోకుతుందనేది గతంలో ఉన్నటువంటి మూఢనమ్మకం కానివ్వండి. అది కాకుండా HIV సోకినటువంటి తల్లి నుంచి బిడ్డకు వచ్చే అవకాశం కూడా ఉంది సార్. అలాగే సిరంజులు, నీడుల ద్వారా కూడా HIV బాధితునికి ఇచ్చినటువంటి వాటిని మనం ఇతరులు వాడటం వల్ల, అంటే కలుషితమైనటువంటి సిరంజులను, సూదులను వాడటం వల్ల ఇది వ్యాప్తి చెందుతుంది. అలాగే కలుషితమైనటువంటి రక్తాన్ని, HIV సోకినటువంటి వ్యక్తి యొక్క రక్తాన్ని కనుక స్క్రీనింగ్ చేయకుండా బ్లడ్ బ్యాంకుల ద్వారా వేరే వ్యక్తులకు కనుక మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినప్పుడు ఈ యొక్క HIV సోకే మార్గం ఉంది సార్. కానీ నేడు 2007 తర్వాత గర్భవతులైనటువంటి తల్లిలు కూడా ఈరోజు పాజిటివ్ తల్లి కూడా నెగిటివ్ బేబీని కంటుంది సార్. ముఖ్యంగా చెప్పాలంటే మన వరంగల్లోనే GMH కానివ్వండి, మిషన్ హాస్పిటల్, CKM హాస్పిటల్లో కానివ్వండి, ప్రతి ఒక్క HIV గర్భవతి తల్లి నుంచి బిడ్డకు నెగిటివ్ బేబీలను పుట్టించినటువంటి గొప్పనైన ప్రక్రియ ఈరోజు జరిగింది. మన జిల్లానే మొదటి స్థానంలో ఉంది సార్. ఇక మిగతా అంటారా, సూదులు సిరంజులు మెడికల్లో వాడుతుంటారు, కానీ మెడికల్ కాకుండా డ్రగ్ యూజర్స్ ఉంటారు సార్. మనకు మత్తు మందు తీసుకొని ఇక్కడైతే డెన్లు లాగా ఉంటారు. HIVలో ఎవరైనా మనం ఒక 10 మంది ఉన్నామనుకోండి, ఆ డ్రగ్ తీసుకునేవారు ఒకరికి తీసుకున్నటువంటి సిరంజును అదే పక్కవాడికి కంటిన్యూ చేస్తే నాకున్నటువంటి HIV పక్కవాడికి కూడా సోకే అవకాశం ఉంది సార్. ఇది కేవలం డ్రగ్ యూజర్స్లో మాత్రమే ఉంది. అందుకే ఈ యొక్క ప్రోగ్రాం కూడా నేషనల్ లెవెల్లో కానివ్వండి, స్టేట్ లెవెల్లో కానివ్వండి, నీడిల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం, ఎవరైతే ఒకటే సూది ఒకటే సిరంజిని వాడాలనే గొప్పనైన నిర్ణయం తీసుకొని వాళ్ళు HIV బాధితులు ఎవరైనా ఉంటే సింగిల్గానే వాడటం, దాన్ని వాడేయటం, పక్కవాడికి సోకే విధంగా చూడకపోవడం. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కూడా ఈరోజు బ్లడ్ బ్యాంకులలో 5 రకాల పరీక్షలు స్క్రీనింగ్ చేశాకనే బ్లడ్ను ఇతరుల వ్యక్తులకు అందించడం జరుగుతుంది సార్. కాబట్టి ప్రధానంగా చూసుకుంటే సెక్సువల్ యాక్టివిటీ ద్వారానే ఈ యొక్క మార్గం ఎక్కువగా జరుగుతుంది సార్ నేడు మన సమాజంలో.
ఓకే, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ HIV AIDS నిర్మూలన కోసం తాజాగా మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమిటి?
సార్? మీరు చాలా చక్కని ప్రశ్న వేశారు. ఎందుకంటే వేరే వేరే రాష్ట్రాల్లో చూస్తే వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం ఇలాంటి మెటీరియల్ చాలా తక్కువగా ఉంది సార్. మన నాకో మాత్రం అన్ని భాషల్లో ముద్రించి మనకున్నటువంటి 29 రాష్ట్రాలలో ఈ యొక్క వ్యవస్థని నడిపిస్తూ ప్రతి గడప గడపకి పోవాలన్న సమాచారాన్ని ఇవ్వడం కోసం మన తెలుగు రాష్ట్రాల్లో ఈ రకమైనటువంటి పాంప్లెట్స్ను అందించి, తర్వాత వీడియోల ద్వారా, మనకు ఆడియోల ద్వారా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి బస్టాండ్లో కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, ఆ మాల్స్లలో కావచ్చు, మనం సినిమాకి వెళ్తే సినిమాల్లో కూడా ఒక ఆడియో, ఒక వీడియో అనేది యాడ్ వస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ సమాచారాన్ని సేకరించడం, వారికి అందించడం అనేది సంస్థ ద్వారా నాకో కానివ్వండి, టీసాక్స్ కానివ్వండి చేస్తుందండి.
ఓకే, ముఖ్యంగా ఈ HIV AIDS నిర్మూలనలో మరి ముఖ్యంగా ఒకవేళ ఆ పేషెంట్కి, ఒక వ్యక్తికి HIV సోకిందని నిర్ధారణ అయిన తర్వాత తను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఈరోజు నాకు HIV వచ్చిందని నేను అనుకున్నాక రక్త పరీక్ష ద్వారా, ఈ రక్త పరీక్ష ఎక్కడ చేస్తారంటే ఉచితంగా ప్రతి ప్రభుత్వ హాస్పిటళ్లలో ICTC అనే సెంటర్ ద్వారా ఇంటిగ్రేటెడ్ కౌన్సిలింగ్ అండ్ టెస్టింగ్ సెంటర్లలో ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో మన బస్తీ దవాఖానలో కూడా, అలాగే కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో, ప్రైమరీ హెల్త్ సెంటర్లలో, జిల్లాలో ఉన్నటువంటి DM&HO sir పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హాస్పిటల్లో ఈ యొక్క పరీక్షలు నిర్వహించాలి. గర్భవతులకు ప్రత్యేకంగా 3 నెలలప్పుడే నిర్వహించాలనే ఒక జీవో ద్వారా తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని HIV నుంచి కాపాడాలని చేస్తున్నాం సార్. అలాగే ఈ యొక్క ART మందులు తీసుకునే ప్రయత్నంలో, ఇక్కడ ART మందులు వాడే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ప్రతిరోజు నిత్యం వారు ఒక పిల్లు రాత్రిపూట వేసుకోవాల్సి వస్తుంది సార్. ఇది దేశం మొత్తంలో కాకుండా ప్రపంచం మొత్తం ఒకటే ART డ్రగ్ను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు నిర్వహించడం, వారికి అందించడం, ఉచితంగా అందిస్తున్నారు. దీంతోపాటు మందులు వాడేటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ సౌకర్యం కూడా ఇస్తున్నారు సార్ గవర్నమెంట్. తర్వాత మీరు అన్నట్టుగా వారు ఆరోగ్యం మంచిగా ఉండాలి అంటే బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకోవాలి, సెక్సువల్ యాక్టివిటీలో ఉండరాదు. ఒకవేళ సెక్సువల్ యాక్టివిటీలో ఉండాలని వారు ఖచ్చితంగా అనుకున్నట్టయితే తప్పనిసరి కండోమ్ వాడాలండి. ఎందుకంటే వారు కండోమ్ కనుక వాడకపోతే పార్ట్నర్కి వచ్చే అవకాశం ఉంటుంది. మన దగ్గర 2 రకాలుగా ఉంటుంది సార్. భర్తకు HIV ఉంటుంది, భార్యకు HIV రాదు. మరి వారికి ఎందుకు రాలేదు సార్ అంటారు. అంటే ఆమెకు ఇమ్యూనిటీ పవర్ కనుక బాగున్నట్టయితే బయటపడే అవకాశం కొన్ని సంవత్సరాలు ఉంటుంది సార్. అందుకే బయటపడటానికి టైం పట్టినప్పటికి కానీ వారు ఖచ్చితంగా ఆ భార్య భర్తలు కండోమ్ వాడాల్సి ఉంటుంది. వారు సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, ఆల్కహాల్ తీసుకోకూడదు. గుడంబా కానీ, సారాయి కానీ, మత్తు పదార్థాలు కానివ్వండి, మన ఇది గుట్కాలు కానివ్వండి, తంబాకులు కానివ్వండి, ఇవి తినడం వల్ల మనం వేసేటువంటి ఏఆర్టీ డ్రగ్గు పనిచేయకుండా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి వీటన్నిటికీ దూరం ఉండాలని, మంచి ఆహారం తీసుకోవాలని మేము వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్.
సార్, మరి ఈ హెచ్ఐవి పరీక్ష ద్వారా అంటే టెస్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు హెచ్ఐవి నిర్ధారణ సోకిందని, హెచ్ఐవి వచ్చింది అని చెప్పడానికి ఎన్ని రకాల స్క్రీనింగ్ టెస్టులు చేసే అవకాశం ఉంది?
చాలామందికి తెలియదు. అయితే ఈ యొక్క హెచ్ఐవి సోకిందనేటువంటి ఎలా తెలుసుకుంటాము అంటే కేవలం రక్త పరీక్ష ద్వారానే తెలుసుకుంటాం. ఈ రక్త పరీక్ష గవర్నమెంట్లలో చాలా ఉచితంగా అందరికీ చేయడం జరుగుతుంది. దీన్ని 3 రకాల పద్ధతుల ద్వారా స్క్రీనింగ్ చేస్తాం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూంబేడ్స్ అనే ఒక పద్ధతి ద్వారా, వెస్ట్రన్ బ్లాట్ అనే పద్ధతి ద్వారా, ట్రైడాట్ అనే పద్ధతి ద్వారా, ఈ 3 పద్ధతుల్లో స్క్రీనింగ్ చేశాక మనం హెచ్ఐవి రిపోర్ట్ అనేది పాజిటివా నెగిటివా అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. ఈరోజు ఇది ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో ఉచితంగా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క యువత కానివ్వండి, ఎవరైతే సస్పెక్టెడ్గా అనుమానం ఉన్నదో, ఎవరినైనా కలిసిన తర్వాత నాకు ఈ ప్రాబ్లం అవుతుంది, నేను వెయిట్ లాస్ అయ్యాను, నాకు ఆహారం తీసుకోలేకపోతున్నాను, నాకు చర్మరోగాలు వస్తున్నాయి, సుఖరోగాలు వస్తున్నాయి అని ఎవరైతే మీరు బాధపడుతూ ఉన్నారో, మీకు అనుమానం ఉందో ఖచ్చితంగా మా యొక్క ఎంజిఎం హాస్పిటల్కి రండి. మీకు మేము ఉచితంగా ఆ పరీక్షలు నిర్వహించి మీకు మేము సలహాలు సూచనలు చేస్తాము. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ యొక్క మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుతున్నానండి.
సో అలాగే చాలామంది ఇప్పటికీ కాలేజీలలో ముఖ్యంగా యువతగా భావిస్తున్నటువంటి 18 నుంచి 25 సంవత్సరాల లోపు వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్లో నెగిటివ్ అని వచ్చినా కూడా, అంటే హెచ్ఐవి అనేది సోకకపోయినా కూడా సుఖరోగాలు అంటే మంట మండడం లాంటివి, మూత్రం పోసినప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు డాక్టర్లకి నేరుగా చెప్పడంలో కాస్త సందిగ్ధతగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవునండి. యా. అవునండి. అవునండి. అవునండి.
అలాగే చెప్పలేరు కూడా. కానీ అలా వాటిని అనుభవిస్తూ నేను ఎక్కడ ఇది చెప్తే నీకు హెచ్ఐవి వచ్చే అవకాశం ఉందో అని భయభ్రాంతులకు గురయ్యేవాళ్ళు.
అవునండి. భయభ్రాంతి. ఎస్.
అంటే అలాంటి వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
చాలా చక్కని ప్రశ్న సార్. ఈరోజు ఒక యూతే కాదండి, ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, సుఖరోగాల బారిన పడుతున్నారు చాలా వరకు. ఎందుకంటే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్లను సోకించుకొని వారు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మూత్రంలో మంట ఉంటుంది, మూత్రనాళం నుంచి చీము గారుతుంది, ఆడవాళ్లకు తెల్లబట్ట అవుతుంది, ఆడవాళ్లకు పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సెక్స్లో పాల్గొన్నప్పుడు మంట, దురద, నొప్పి అనేది జరుగుతుంది సార్. అలాగే మానం మీద కురుపులు వస్తాయి సార్. ఇవి ఒక 5 రకాలైనటువంటి సుఖరోగాలు నేడు బాగా ప్రబలుతున్నాయి. అవి తీసుకుంటే గనేరియా, సిఫిలిసు, షాంక్రాయిడు, హెర్పిసు, ఇవి మనకు ప్రత్యేకంగా మనకు ఎంజిఎం హాస్పిటల్లో ఆ సుఖరోగాల విభాగం అనేది గత 30 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు ఎక్కువ స్థాయిలో దీనికోసం మేము కౌన్సిలింగ్ ఇవ్వటం, పొద్దున 9 నుంచి 4 గంటల వరకు కూడా మేము ఒక సేవలను అందిస్తున్నాం సార్. ఫస్ట్ వచ్చి 118లో ఎంజిఎం హాస్పిటల్లో ఓపీ బ్లాక్లో ఈ యొక్క సంస్థ పనిచేస్తుంది సార్. 118 అనే ఛాంబర్లో నేనే కౌన్సిలర్గా ఉంటాను. మీరు ఎవరైనా ఈ వ్యాధికి గురైనట్టు, ఈ యొక్క ఇన్ఫెక్షన్లకు గురైనట్టు కనుక మీరు భావిస్తే, మీరు షైగా ఫీల్ అయితే మా దగ్గరికి వస్తే మేము మీకు కౌన్సిలింగ్ ఇచ్చి, డాక్టర్ గారికి చూపించి, రక్త పరీక్షలు కానివ్వండి, మూత్ర పరీక్షలు కానివ్వండి, వాటికి చేపించి మీకు మందులు ఇచ్చి మీకు పూర్తి స్థాయిలో దీన్ని తగ్గించేటువంటి అవకాశం మా ఎంజిఎం హాస్పిటల్లో ప్రత్యేకంగా 118 రూములో జరుగుతుంది. మన ఒక్క ఎంజిఎంఏ కాదండి, మనకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 33 కాకుండా అంటే ఇప్పుడు ప్రస్తుతం 33 నడుస్తున్నాయి, కొన్ని చోట్ల వేకెన్సీ ఉంది, 50 కేంద్రాలు ఉన్నాయండి. మనకు సురక్ష క్లినిక్ అనే పేరుతో ఈ యొక్క విభాగం నడుస్తుంది. తప్పకుండా మీరు ఎవరైనా ఈ బాధలకు గురి అయి ఉంటే మీరు భార్యాభర్తలు చెప్పుకోకపోవచ్చు, పిల్లలు తల్లిదండ్రులకు చెప్పుకోకపోవచ్చు, మీ నేస్తం అనేటువంటి మేము ఉన్నాం కాబట్టి మేము ఫ్రెండ్లీగా మీకు ట్రీట్మెంట్ చేసి మీకు అన్నీ తగ్గించే విధానం మేము చేస్తున్నామండి. మేము మా ఫోన్ ద్వారా కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతున్నది. నా నెంబర్ అండి 9440120701. ఈ నెంబరు నాది యూట్యూబ్లో ఉంటుంది, తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అవుతుందండి. ఈ యొక్క నెంబర్ ద్వారా కూడా నేను కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. రక్షణ కొరకే తొడగమని కండోం నీకు చెబుతుంది, కలిసిన కొద్దీ వాడమని అర్ధమందులో ఉంది. అపరిచితులు కలిసిన చోటే దీని పిలుపు వినిపిస్తుంది, వాడినన్ని చూసిన చోటే కొత్త మలుపు కనిపిస్తుంది. రక్షణ కొరకే తొడగమని కండోం నీకు చెబుతుంది, కలిసిన కొద్దీ వాడమని అర్ధమందులో ఉంది. సార్, ఈ పాటను 2014లో మన అప్పటి ఎమ్మెల్యే గారు దాస్యం వినయ్ భాస్కర్ గారు, తర్వాత మన ఎస్పీ అంబర్ కిషోర్ గారు అప్పుడు ఉన్నారు వారు. మన వరల్డ్ AIDS డే 2014లో ఈ యొక్క ఆడియోను వీడియోను ప్రపంచవ్యాప్తంగా మనం రిలీజ్ చేయడం జరిగింది సార్. ఇప్పటికి ఇది ఫుల్ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరు కూడా కండోమే ఎందుకు వాడాలి అంటే, దీనిని హెచ్ఐవిని ఎయిడ్స్ను నిర్మూలించాలంటే వేరే ఏ మార్గం లేదండి, ఒక కండోమ్ తప్ప. సో మేము ఈ కండోమ్నే ఒక ఆయుధంగా తీసుకొని నేను ఈ యొక్క కండోమ్ మీద పాట రాశాను. ఇది చాలా వైరల్ అవుతుంది. ఈ యొక్క పాట పూర్తిగా ఉంటుంది, చాలా చక్కని మీనింగ్తో ఉంటుంది. ఎవరైనా సరే, ఏ అపరిచితుడు కలిసినా సరే, ఏ పరిచితుడు కలిసినా సరే ఈరోజు కండోమ్ వాడాల్సినటువంటి విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. తప్పనిసరిగా సుఖరోగాల నుండి కానివ్వండి, హెచ్ఐవి నుంచి కానివ్వండి, మీరు బయటికి పడాలి, బయటపడాలి, రక్షణ పొందాలి అంటే కండోమ్ ఒకటే మనం ఆయుధంగా ఉపయోగించాలన్నది ప్రధాన లక్ష్యంగా ఈ పాటను రాయడం జరిగిందండి.
ఓకే సార్, మరి ఇలా మీరు అనేక సేవా కార్యక్రమాలతో పాటు మీకున్నటువంటి ఆ టాలెంట్తో కొత్త పాటల్ని అంటే అవగాహన కలిగించడంలో పాటలే కీలకంగా పనిచేస్తున్నాయి కాబట్టి.
ఎస్ సార్, ఒక్కొక్కసారి మాటే మంత్రం పాటే యంత్రం అనే ఒక నినాదంతో పాట ఒకసారి చొప్పిస్తే అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అనే ఉద్దేశంగా, ఎందుకంటే ఒక సంగీతం అనేది ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తారు, మాట కొంతవరకే వింటారు, సంగీతం అనేది బాగా వింటారు.
అవును. అవును. అవును.
కాబట్టి ఆ రంగాన్ని ఎందుకు వదలద్దు, ఆ రంగాన్ని ఎందుకు నేను ఉపయోగించొద్దు అనేటువంటి దృఢ నిశ్చయంతో ఆ పాటను రాయడం, ఆ పాటను క్రియేట్ చేయటం, నేను అది చేయడం జరిగిందండి. దాంట్లో నేను సఫలీకృతుడనయ్యానని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను.
సో ఇది దేశవ్యాప్తంగా తెలంగాణ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వరంగల్ జిల్లా ఎంజిఎం కేంద్రంగా అనేక HIV AIDS నిర్మూలన కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పనిచేస్తూ ముఖ్యంగా ఏ వేలో వెళితే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు, ఏ ఏ ఏ రంగాన్ని ఎన్నుకున్నట్టయితే ముఖ్యంగా విద్యార్థులకి ప్రజలకి ఎక్కువ అవకాశాన్ని ఎక్కువ భాగంలో అవగాహన కల్పించవచ్చు అని అన్ని రంగాల్ని కూడా ఉపయోగించుకొని ప్రజల్లో మార్పు తీసుకురావడము, ప్రజల్లో అవగాహన కలిగించడమే ప్రధాన లక్ష్యంగా వరంగల్ని కేంద్రంగా చేసుకొని అనేక సేవా కార్యక్రమాలు సుమారుగా 30,000 కార్యక్రమాలు చేసినటువంటి చేశారు, ఇంకా కూడా చేస్తున్నారు, నిర్విరామంగా చేస్తున్నారు. ఆ సార్ సేవలకి మాతృక టీవీ తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సార్ సేవల్ని ఉపయోగించుకొని అవగాహన పొంది HIV AIDS నిర్మూలనలో అందరూ భాగస్వాములై ఈ HIV AIDS లేని జిల్లాగా, రాష్ట్రంగా భారతదేశం HIV AIDS నిర్మూలన, AIDS లేని దేశంగా భారతదేశం వెలుగొందాలని, ఆరోగ్యవంతమైన భారతదేశంగా వెలగాలని, సార్ వాళ్ళు కంటున్న కలలు త్వరలోనే నిజం కావాలని మాతృక టీవీ తరఫున కూడా కోరుకుంటూ ధన్యవాదాలు సార్. Thank you.